Praise Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనము తెలియజేస్తున్నాను. 2025వ సంవత్సరము జూన్ నెల 27వ తారీఖున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా సామెతల గ్రంథము 3వ అధ్యాయము 23వ వచనంలో ఇలా వ్రాయబడింది, నీ మార్గమున నీవు సురక్షితముగా నడిచెదవు. అవును, జ్ఞానం మనకు బ్రతుకునిస్తుంది. ఎందుకంటే అది మనకు మంచిది, అంగీకారమైనది, పరిపూర్ణమైనది కనుక దేవుని చిత్తములో అది మనల్ని నడిపిస్తుంది. శత్రువు పన్నిన పల వలలో చిక్కుకొని నాశనం కాకుండా దేవుడు మనల్ని కాపాడుతారు. కాబట్టి మనము ఈ లోక సంబంధమైన జ్ఞానాన్ని పొందుకోవడానికి ప్రాకులాడటం కన్నా దేవుని జ్ఞానాన్ని పొందుకుంటే అది మనల్ని సురక్షితముగా ఉంచుతుంది. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము మన జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. Praise Lord.